కథను వినబోయే శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ను కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు తీరిన సందేహాలు. వింధ్య పర్వత ప్రాంతాలలో శంభుడు అనే ఒక పేద యువకుడు ఉండేవాడు. వాడు కొండచర్యలో కష్టపడి వ్యవసాయం చేసి ఏదో విధంగా ముసలి తల్లిని పోషిస్తూ వచ్చాడు. ఒకనాడు వాడికి ఒక సందేహం కలిగింది. తన ఈడు వాళ్ళు తనలాగే కష్టపడి ధనవంతులవుతున్నారు కదా, తాను ఏడాది పొడుగునా కష్టపడినా తన పొట్ట తన తల్లి పొట్ట ఎందుకు నిండదు? ఆ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు అనుమానం ఉంటే ఆంగీరస మహాముని నడుగు అని అనటం ఆచారంగా ఉండేది. ఈ ఆంగీరస మహాముని నాసిక వద్ద కొండలలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు అని చెప్పుకునేవారు. శంభుడు తన అనుమానం గురించి ఆంగీరస మహామునిని అడగాలని నిశ్చయించాడు. ఈ ఆలోచన తట్టగానే వాడు తల్లితో, అమ్మా, నేను నాసికకు బయలుదేరుతున్నాను అని చెప్పాడు. తల్లి వద్దు అని ఎంత బతిమాలినా వినిపించుకోక అతడు నాసికకు బయలుదేరాడు. పోగా పోగా ఒక నిర్జన ప్రాంతంలో వాడికి ఒక గుడిసె కనిపించింది. ఆకలి బాధ జాస్తిగా ఉండడం చేత శంభుడు ఆ గుడిసెలోకి వెళ్ళి అందులో ఉండే అవ్వను, అవ్వా, నాకింత అన్నం పెడతావా, దూర ప్రాంతం నుంచి వస్తున్నాను అని అడిగాడు. అవ్వ వాడికి అన్నం పెట్టి, అయితే నాయనా, నువ్వు ఎక్కడికి పోతున్నావు, ఏం పని మీద పోతున్నావు అని అడిగింది. నేను ఎంత కష్టపడినా నా దారిద్ర్యం ఎందుకు తీరదో ఆంగీరస మహామునిని అడగబోతున్నాను అన్నాడు శంభుడు. అయితే ఆయన ఇంకొక విషయం కూడా అడుగు బాబు. నా మనవరాలు పద్దెనిమిదేళ్లది, చక్కని చుక్క, కానీ అది ఎన్నడూ మాట్లాడి ఎరగదు. దానికి మూగతనం ఎలా పోతుందో కాస్త అడిగి వస్తావా అన్నది అవ్వ. శంభుడు సరేనని అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ నడక సాగించాడు. పోగా పోగా ఒక ఊరి వెలుపల వాడికి ఒక ఇల్లు కనిపించింది. వాడు ఆ ఇంటి దగ్గర ఆగి ఇంటి యజమానితో, అయ్యా, దూరం నుంచి వస్తున్నాను, ఆకలిగా ఉన్నది, కాస్త అన్నం పెట్టిస్తారా అని అడిగాడు. ఆ ఇంటి ఆయన శంభుడికి తనతో పాటు అన్నం పెట్టించి, అయితే నాయనా, నువ్వు ఎక్కడికి పోతున్నావు, ఏం పని మీద పోతున్నావు అని అడిగాడు. నేను ఎంత కష్టపడినా నా దారిద్ర్యం ఎందుకు తీరదో నాసిక దగ్గర ఉన్న ఆంగీరస మహామునిని అడిగి తెలుసుకోబోతున్నాను అన్నాడు శంభుడు. అలాగా, అయితే కాస్త నా విషయం కూడా అడుగుదు. మా దొడ్లో చక్కగా నవనవలాడే నారింజ చెట్టు ఉన్నది. ఎన్నాళ్ళు చూసినా ఒక్క పిందె కూడా పడకుండా ఉన్నది. అంగీరస మహామునిని అడిగి కారణం తెలుసుకు వస్తావా అని అడిగాడు ఆ గృహస్థు. సరే అని చెప్పి శంభుడు మళ్ళీ ప్రయాణం సాగించాడు. అతను పోగా పోగా ఒక కీకారణ్యం మధ్య వాడికి ఒక ఆశ్రమం తగిలింది. ఆ ఆశ్రమంలో ఉండే ముని దగ్గరకు వెళ్ళి శంభుడు, స్వామి, ఆకలిగా ఉన్నది, కొంచెం అన్నం పెట్టిస్తారా అని అడిగాడు.
ముని వాడికి భోజనం పెట్టి, నువ్వు ఎక్కడికి పోతున్నావు, ఏం పని మీద పోతున్నావు అని అడిగాడు. నేను ఎంత కష్టపడినా నా దారిద్ర్యం తీరకుండా ఉన్నది. అందుకు కారణం అంగీరస మహామునిని అడిగి తెలుసుకుందామని వెళ్తున్నాను అన్నాడు శంభుడు. అయితే ఆయనను నా అనుమానం కూడా ఒకటి అడుగుతావా ఏమిటి? ఎంతో కాలంగా నేను కొన్ని సిద్ధుల కోసమై తపస్సు చేస్తున్నాను. కానీ నా తపస్సు ఎంతకాలానికి సిద్ధించకుండా ఉంది. కారణం తెలుసుకువస్తావా అన్నాడు ముని. శంభుడు సరేనని బయలుదేరి చాలా రోజులు ప్రయాణం చేసి ఆంగిరస మహాముని ఉండే చోటు చేరుకున్నాడు. ఆ మహాముని శంభుణ్ణి ఎంతో ఆదరంతో తన ఆశ్రమంలోకి తీసుకుపోయి వచ్చిన పని అడిగాడు. మహాత్మా, నేను నాలుగు సందేహాలు తమను అడిగిపోదామని వచ్చాను అన్నాడు శంభుడు. నాకు మూడు సందేహాల కన్నా ఎక్కువ తీర్చే నియమం లేదు నాయనా. నీ సందేహాలలో ఒకటి వదిలేసి మిగిలినవి అడుగు, వాటికి సమాధానాలు చెబుతాను అన్నాడు ఆంగిరస మహాముని. శంభుడు కాసేపు ఆలోచించి అన్ని సందేహాలలోకి తన సందేహమే చచ్చుది అనే నిర్ణయానికి వచ్చాడు. ఆ తర్వాత వాడు మూగపిల్ల గురించి, గృహస్థు దొడ్లో ఉన్న కాపులేని నారింజ చెట్టు గురించి, సిద్ధించని ముని తపస్సు గురించి మహామునిని అడిగి ఆయన ద్వారా సమాధానాలు తెలుసుకున్నాడు. తర్వాత వాడు ఇంటికి ప్రయాణమై మొదట ముని ఆశ్రమానికి వచ్చాడు. ముని ఆత్రంగా, ఆంగిరసుడు ఏమన్నాడు నాయనా అని అడిగాడు. మీ తలలో ఏదో మణి ఉన్నదట, మీ తపశ్శక్తి యావత్తు దానికే పోతున్నదిట. దాన్ని పెరికివేస్తే మీ తపస్సు తప్పక సిద్ధిస్తుందని ఆంగిరస మహాముని చెప్పాడు అన్నాడు శంభుడు. ముని ఆశ్చర్యంతో తన జడల మధ్య తడివి చూసుకుంటే చేతికి మణి తగిలింది. దాన్ని పెరికి ఆ మహాముని శంభుడికి ఇస్తూ, దీన్ని నువ్వే ఉంచుకో నాయనా, ఇక నేను సిద్ధులు సంపాదించుకుంటాను అన్నాడు సంతోషంగా. శంభుడు ముని వద్ద సెలవు పుచ్చుకుని గృహస్థు ఉండే చోటికి వచ్చాడు. నా అనుమానం సంగతి ఆయనకు చెప్పావా నాయనా, ఆయన ఏమన్నారు అని గృహస్థు ఆత్రంగా శంభుణ్ణి అడిగాడు. మీ నారింజ చెట్టు కింద తొమ్మిది బిందెల నిండా బంగారం ఉన్నదట, వాటిని పైకి తీసేస్తే చెట్టు చక్కగా కాస్తుందట అన్నాడు శంభుడు. ఈ రహస్యం ఇతరులకు తెలియటం అంత మంచిది కాదని ఆ గృహస్థు ఆ రాత్రి శంభుడి సహాయంతో నారింజ చెట్టు అడుగున తవ్వాడు. నిజంగానే తొమ్మిది బిందెల బంగారము దొరికింది. నాయనా, నాకు చాలా ఉపకారం చేశావు, ఈ బిందెలలో ఒకటి నువ్వు పట్టుకుపో అన్నాడు గృహస్థు. ముని ఇచ్చిన మణిని, గృహస్థు ఇచ్చిన బిందెను తీసుకుని శంభుడు అవ్వ ఉండే గుడిసె చేరుకున్నాడు. నా మనవరాలి విషయం ఆంగిరస మహామునిని అడిగావా బాబు, ఆయన ఏమన్నాడు అని అవ్వ ఆత్రంగా శంభుణ్ణి ప్రశ్నించింది. అడిగానవ్వా, నీ మనవరాలికి నచ్చిన వరుడు కనబడగానే దానంతటా అదే మాట వస్తుందని ఆంగిరస మహాముని చెప్పాడు అన్నాడు శంభుడు. సరిగ్గా అదే క్షణంలో అవ్వ మనవరాలు అక్కడికి వచ్చింది. శంభుణ్ణి చూడగానే ఆ పిల్ల చెక్కిళ్ళు సిగ్గుతో ఎర్రపడ్డాయి. ఆమె అవ్వతో, ఈయన ఎవరమ్మమ్మా అని అన్నది. అవ్వ ఆశ్చర్యంతో నిర్ఘాంతపోయి, నిజంగా నీ నోట మాట వచ్చిందా నా తల్లి? అయితే ఈ బాయే నీ మొగుడు, మీ ఇద్దరికి ఇవాళ్లే పెళ్లి చేయిస్తాను అన్నది ఆనందంతో. ఆ ప్రకారమే శంభుడు ఆ పిల్లను పెళ్ళాడి ఆమెను బంగారపు బిందెను మణిని వెంట పెట్టుకుని ఇంటికి తిరిగి వచ్చాడు.
ఈ లోపుగా శంభుడి తల్లి కొడుకు కోసం ఏడ్చి ఏడ్చి కళ్ళు పోగొట్టుకుని గుడ్డిదైపోయింది. కొడుకు గొంతు విని ఆనందించిందే తప్ప వాణ్ణి కళ్ళ చూడలేకపోయింది. తన కోడల్ని కళ్ళ చూడలేకపోయింది. శంభుడు మణిని తీసి తల్లి కళ్లకు దగ్గరగా పెట్టి, ఇదేనా కనిపిస్తున్నదా అమ్మా అని అడిగాడు. తల్లి దాన్ని తీసుకుని తన కళ్లకు ఎంతో దగ్గరగా పెట్టుకుని కనిపించటం లేదు నాయనా అంటూ ఉండగానే ఆ మణి ఆమె గుడ్డి కళ్లకు తగిలింది. మరుక్షణమే ఆమెకు కళ్ళు యథాప్రకారం వచ్చేశాయి. ముని చేసిన తపస్సంతా దిగమింగిన ఆ మణి చాలా మహిమగలదని శంభుడు తెలుసుకున్నాడు. దాని సహాయంతో తనకు ఏ కష్టాలు రాకుండా చూసుకుంటూ బంగారంతో తన కోరికలన్నీ తీర్చుకుంటూ అతను ఎంతో కాలం భార్యతో సుఖంగా కాపురం చేశాడు. కథ సమాప్తం.